నమస్తే, ప్రజా తెలుగు మీడియాకు స్వాగతం. టిడిపి కార్యాలయం మంత్రి సంధ్యారాణి పత్రిక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వంలో నిలిచిపోయిన ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ఎస్టీలకు డెబ్బై ఐదు వేయి, బీసీలకు యాభై వేయి అదనంగా మంజూరు చేస్తున్నాం అని, వైఎస్ఆర్ పార్టీ ఇచ్చిన ఇళ్లు పూర్తి కాలేదు, వాటిని పూర్తి చేయడానికే మేము నిధులు పెంచుతున్నాం. ఎలక్ట్రికల్ రంగంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నారు. డ్రోన్ల ద్వారా మందులు, ఆహార సరఫరా చేయడం ప్రారంభమైంది. త్వరలో గిరిజన గ్రామాలకు డ్రోన్ల ద్వారా మందులు పంపిణీ, అనారోగ్యంతో ఉన్నవారి తరలింపు చేపట్టనున్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం అందుబాటులోకి వస్తుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ప్రతి ఒక్కరికి ఈ పథకం వర్తిస్తుంది. ప్రతిపక్ష హోదా ప్రజలు ఇస్తారు, స్పీకర్ కాదు. అసెంబ్లీ అంటే మా పార్టీకి దేవాలయం. మీరు నిజాయితీగా ఉంటే అసెంబ్లీలోకి వచ్చి ప్రశ్నించండి. తల్లికి చెల్లికి విలువ ఇవ్వని నీకు ఆడపిల్లల గురించి, ఆడవాళ్లు భద్రత గురించి మాట్లాడే అర్హత లేదు అని మంత్రి సంధ్యారాణి జగన్పై విరుచుకుపడ్డారు.
కేటాయింపులు చేశారో మీ అందరూ కూడా చూశారు. ముఖ్యంగా నా డిపార్ట్మెంట్కి వచ్చేటప్పటికి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఎనిమిది వేల కోట్లు, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి నాలుగు వేల కోట్లు ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో ఈరోజు చేయడం జరిగింది. అలాగే అభివృద్ధి కూడా మీరు చూస్తున్నారు, గ్రామాల్లో చూస్తున్నారు. ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ వర్క్స్ కానీ ఏ విధంగా జరుగుతున్నాయి మీరు అందరూ చూస్తున్నారు. ఈరోజు జరుగుతున్న వర్కులకి మరి కాస్త హెల్ప్ చేసే విధంగా ఈరోజు బడ్జెట్ కూడా వచ్చింది. ఇక మీదట రాష్ట్రంలో గుంతల రోడ్లు కనిపించకుండా గుంతల రోడ్లన్నీ పూడ్చడం కానీ కొత్త రోడ్లు శాంక్షన్ చేయడం కానీ ఈ విధంగా వెళ్తాయి. ముఖ్యంగా మనందరూ కూడా ఈ అసెంబ్లీ సమావేశంలో చాలా మంది అడిగినటువంటి కొన్ని ఉన్నాయి. ఏమిటి అంటే అందరూ చాలా లాస్ట్ టైం అందరూ హౌసింగ్ కట్టుకున్నాం. ఈ హౌసింగ్లో కొంతవరకు కట్టిన తర్వాత మొండి గోడలతో మిగిలిపోయిన ఇళ్ళని అలాగా మొండిగా ఉంచాడు. కానీ ఆ మొండి గత మొండి గత ముఖ్యమంత్రి మాకు చాలా ఇబ్బంది పెట్టాడు అని చాలామంది ఎమ్మెల్యేలు కానీ చాలామంది మంత్రులు కానీ మాట్లాడిన విషయం మీ అందరూ కూడా చూశారు అసెంబ్లీలో. దానికి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు ఎస్టీ అయితే డెబ్బై ఐదు వేలు ఎక్స్ట్రా ఇవ్వటం, బీసీ అయితే యాభై వేలు ఎక్స్ట్రా, ఎస్సీలు అయితే యాభై వేలు ఎక్స్ట్రా ఇచ్చి వాటిల్ని పూర్తి చేయండి, గత ఎంత అయితే మనం ఇస్తున్నామో దానికి అదనంగా ఇవ్వండి అని ఒక పెద్ద మనసుతో శాంక్షన్ చేసిన సంగతి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను.
ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో ఎవరైనా ఈ మొండి గోడలతో ఉండిపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంత పూర్వం గత ఐదు సంవత్సరాలు ఏంటి, తెలుగుదేశం ప్రభుత్వం ఇల్లు ఇస్తే మీకు మేము బిల్లులు ఇవ్వము అనేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి మీకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇల్లు ఇచ్చినా నేను మీకు అదనంగా డబ్బులు ఇస్తున్నాను అంటున్నారు. అది that is Chandrababu Naidu. అంటే మీరు అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం చూడండి. గత టైంలో ఏదైనా వర్కులు ఉంటే వీళ్ళని తీసేయండి, కొత్త వాళ్ళని పెట్టండి అనేవాళ్ళు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, గత టైం బకాయిలు ఇప్పుడు ఇచ్చేయండి, వాళ్ళు పాప ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. అది అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం. మీరు ఏ వ్యత్యాసం ఎక్కడ చూసుకోండి, ఏది చూసినా అలాగే ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ పీటీజీలు ఎవరైతే ఉన్నారో ఎస్టీలు, వాళ్ళకి లక్ష రూపాయలు అదనంగా వస్తుంది. డెబ్బై ఐదు వేలు కాదు, వాళ్ళకి లక్ష రూపాయలు అదనంగా వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇక్కడ జరుగుతున్నాయి. అలాగే మనకి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఒక రెవల్యూషన్ తీసుకొస్తున్నారు సార్. ఎందుకంటే ఇప్పుడు మనం సోలార్, సూర్యఘర్ సోలార్, వివిధ మనం ఏ పేర్లతో పిలుచుకున్నా కానీ వాటిల్లో ఏంటంటే ఈరోజు కరెంటు బిల్ అనేది అందరికీ కూడా ఒక పెద్ద షాకింగ్ విషయం. ఏమన్నాడు గత టైము మీ అందరికీ తెలుసు, అసలు కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. నేను వస్తే అసలు కరెంటు బిల్లు పెంచడం కాదు కదా, మీ అందరూ కూడా విద్యుత్ దీపాల మధ్యన ఉంచుతానని చెప్పిన మనిషి తొమ్మిది సార్లు కరెంటు బిల్లులు పెంచి బిల్లు పట్టుకుంటేనే షాక్ కొట్టిన విధంగా మనకు చేసినటువంటి పెద్ద మనిషి ఈరోజు తొమ్మిది నెలల్లో ఒక్కసారి కూడా బిల్లు పెంచకుండా పైపెచ్చు ఏదైతే ఈ సర్సార్జీలు ఉన్నాయో అవి ఎనిమిది పైసలు తగ్గించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. కాబట్టి ఈరోజు ఎక్కడైతే మొత్తం మన రాష్ట్రం మొత్తం మీద, నిన్న మీరు అందరూ కూడా చూశారు అసెంబ్లీలో, రాష్ట్రం మొత్తం మీద ప్రతి నియోజకవర్గంలో పదివేలకు తక్కువ లేకుండా అందరూ కూడా ఇది పెట్టుకోవాలి. మనం సోలార్ విద్యుత్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. అది ఇల్లవని, ఆఫీస్ అవని, ఫ్యాక్టరీ అవని, ఏదైనా కానీ. దీనికి ఏంటి అంటే ఈ సోలార్ విద్యుత్ పెట్టుకోవాలంటే మా దగ్గర పేదలు ఉంటారు సార్, ఎలా సార్ అని మేము అడిగితే సార్ ఒక మాట చెప్పారు, ఎస్టీ ఎస్సీలకు పూర్తిగా ఫ్రీ సోలార్ పెట్టుకోండి అని. ఈరోజు బీసీలు రెండు యూనిట్లు విద్యుత్ సోలార్ పెట్టుకోగలిగితే వాళ్ళకి అరవై వేలు సబ్సిడీ ఇస్తామని చెబుతూ, సార్ బీసీలు కదా సార్, చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీ ఇస్తామని చెప్పి ఎనభై వేల రూపాయలు వాళ్ళకి ఫ్రీ వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు మనం సోలారు పెట్టుకొని విండ్ సోలార్ కూడా పెట్టుకోవచ్చు. ఆ విధంగా చేసుకున్నట్టయితే ఒక పక్క ఎండతో, ఎండ లేకపోతే గాలితో విండ్. కాబట్టి మనం అది కూడా చేసుకొని మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఫస్ట్ మన స్టేటే ఇది ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఎందుకంటే మనందరం కూడా.